Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మన భారతీయ గొప్ప క్షిపణి శాస్త్రవేత్త భారతరత్న డాక్టర్ APJ అబ్దుల్ కలాం తొంభై నాలుగవ జయంతి వేడుకలు ఈరోజు అనగా పదిహేను పది రెండు వేల ఇరవై ఐదున ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ కావలి నందు స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా ఆధ్వర్యంలో పద్మశ్రీ పద్మవిభూషణ్ డాక్టర్ అవుల్ ఫకీర్ జైనులబ్దీన్ అబ్దుల్ కలాం తొంభై నాలుగవ జయంతి కార్యక్రమం ముందుగా కలాం గారి చిత్రపటానికి పుష్పమాలలను సమర్పించి ఘన నివాళులను అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వక్తలు ప్రసంగిస్తూ అబ్దుల్ కలాం తమిళనాడులోని రామేశ్వరంలో పడవ యజమాని జైనులబ్దీన్ ఆసియమ్మ దంపతులకు పేద కుటుంబంలో జన్మించారని, ఎంతో కష్టపడి బాధపడి ఇష్టపడి చదివి పేపర్ బాయ్గా కూడా పనిచేసి ఉన్నత చదువులు అభ్యసించి ఉన్నత శిఖరాలు ఉన్నత పదవులు అధిరోహించి వివాహమును కూడా త్యజించి భరతమాత ముద్దు బిడ్డగా మిసైల్ మ్యాన్గా భారతదేశానికి ఎంతో పేరు తెచ్చారు. భారతదేశానికి పదకొండవ రాష్ట్రపతిగా నిరాడంబరులుగా అంకిత భావంతో ఆ పదవికే వన్నె తెచ్చారు. Dare to dreams, care to achievement. కలలు కనండి, కలలు సాకారం చేసుకోండి, చినిగిన చొక్కా అయినా తొడుక్కో, మంచి పుస్తకాన్ని కొనుక్కో అనే నినాదం విద్యార్థుల్లోనికి ఎంతగానో ఆకర్షించింది. ఒక సందర్భంలో కలాం గారు ప్రసంగిస్తూ, ప్రపంచం చెడ్డవారి వలన చెడిపోదు, చెడును ప్రశంసించకుండా చేతులు కట్టుకున్న మంచివారి వలన చెడిపోతుంది అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మీకోసం సేవా సంస్థ R Dilip Kumar, voice of Muslim minority Mogal Saleem Baig, Sai charitable trust P Madhavi, Aapad Bandhava Seva trust D Madhusudan Rao, Abhyudaya Seva సంస్థ పి ఖాదర్ బాషా, జాగో సేవా సంస్థ ఎస్కే జమీర్, లోకసత్తా ఎం మాలకొండారెడ్డి, విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు అజిత్ బాబు, ఎస్కే రఫీ అహ్మద్, ఎంపీజే ఘంటసాల రామచంద్రయ్య, ఆనంద్ పిఆర్ఓ తదితరులు పాల్గొన్నారు.
కలాం ఈరోజు మనం వారి జయంతి చేసుకోవడం చాలా సంతోషకర విషయం, ఆనందకర విషయంగా తెలియజేసుకుంటూ, మరి వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలి. సేవ చేస్తేనే ఎక్కడ విద్య విరాజిల్లుతుందో అక్కడ అభివృద్ధి తాండవిస్తుంది. అందుకే విద్యార్థి లోకానికి ఆయన ఇచ్చిన స్ఫూర్తి. కాబట్టి ఈరోజు మరి విద్యార్థి లోకం కూడా ఆయన స్మరించుకుంటున్నారు. మరి తర్వాత ఇరవై ఏడు ఏడు రెండు వేల పదిహేను పదిహేనున షిల్లాంగ్లో విద్యార్థుల్లో ఏ విద్యార్థులైతే ఆయన ఇష్టపడతారో, ఏ విద్యార్థులైతే ఆయన ప్రేమపూర్వకంగా చూస్తారో ఆ విద్యార్థుల మధ్యలో కూర్చొని మాట్లాడేటప్పుడు, ముచ్చటించేటప్పుడు ఆయనకి హార్ట్ అటాక్ అంటే గుండె గుండె వ్యాధి సంభవించి ఆయన చనిపోవడం జరిగింది. ఆ మోహనత వ్యక్తి చనిపోయే నాటికి ఆయనకి నాలుగు సొక్కాలు, ఆరు ప్యాంట్లు, రెండు వందల యాభై పుస్తకాలు, రెండు సూట్ కేసులు, మరి బ్యాంక్ బ్యాలెన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి ఆ గ్రామ ఆయన పుట్టినటువంటి గ్రామానికి మరి ఆ అభివృద్ధి కోసం మరి సేవాభావంతో వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
కావలిపట్నంలోని ప్రజా వైద్యశాల అధినేత డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు, మాజీ మున్సిపల్ చైర్మన్, వారి యొక్క ఆసుపత్రి ఆవరణలో స్వచ్ఛంద సేవా సంస్థ గౌరవ అధ్యక్షులు బాషా గారి సహకారంతో ఈరోజు అన్ని టౌన్లో ఉండే అన్ని స్వచ్ఛంద సేవా సంస్థలందరూ కలిసి ఈరోజు APJ అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా చిత్రపటాన్ని పూలమాల వేసి, అలాంటి మహానుభావుడు మరి భారతదేశానికి మంచి క్షిపణి రంగంలో సైంటిస్టుగా ఉండి భారతదేశానికి గర్వకారణంగా ఎదిగి భారతదేశ రాష్ట్రపతిగా మరి ప్రపంచ దేశాల గౌరవం సంపాదించిపెట్టిన నిజాయితీపరుడు, నిరాడంబర జీవి. అలాంటి మహానుభావుల్ని స్మరించుకోవటం స్వచ్ఛంద సేవా సంస్థ అందరికీ కూడా గర్వకారణం అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారికి, గౌరవాధ్యక్షులు మరి భాషా గారికి, వచ్చిన ప్రతి స్వచ్ఛంద సేవా సంస్థ అందరి సభ్యులందరూ కూడా నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కట్ చేసి మళ్ళీ.